మాక్లూరు మండలం, నిజామాబాద్ డిస్టిక్, మాక్లూరు మండలం.
మాక్లూరు మండలం. కంపెనీ ఏం కంపెనీ?
అదే మా కంపెనీ పేరు చెప్పిన నా కంపెనీ పేరు గిట్ల కొంచెం చెప్పాడు.
నీ పర్సు లేదు, ఎమిరేట్స్ ఐడి లేదు, కడుపుకు అన్నం కూడా లేదు, మొత్తం ముఖం గుంజుకొచ్చింది. నువ్వైతే ఇది దుబాయ్ అంటున్నావు, ఇది దుబాయ్ కాదు, ఇది అబుదాబి ఐకాడు.
దుబాయ్ కదా అంటున్నాను.
ఇంకా అడుగు ఏమన్నా.
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి? ఎన్ని రోజులు అవుతుంది?
ఎంత? పదకొండా డేటు?
ఏది దేంది పదకొండు? ఇది ఎన్నో సంవత్సరం గుర్తేనా
తారీఖు ఎంత? రెండు వేల ఐదు, రెండు వేల ఐదు, రెండు వేల ఇరవై ఐదు కాదు, రెండు వేల ఇరవై మూడు, ఇరవై ఒకటి అనుకుంటా.
అన్న? రెండు వేల ఇరవై ఐదు ఇది.
నువ్వు ఆయన ఏదైనా చెప్పు, నువ్వు అడుగు, సరేనా?
నీకు ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది వచ్చి తెలియదు. అది మర్చిపోయాను, అది మర్చిపోయాను.
ఇదో అది మర్చిపోయినాను.
నీకు ఏది గుర్తుందో అది చెప్పు.
నైట్ ఆడ తిన్నాం అన్నం, అన్నం ఏడ తిన్నాం నైట్?
రోజు నైట్ తినలేను, బస్సులో తిన్నా గుర్తు అక్కడ.
మెల్ల మెల్ల చాయ్ పక్క బాటిల్ ఉంచుకో దగ్గరనే, ఎమ్మటి ఉంచుకో, డూప్ అవుతుంది.
నీ పేరేం పేరు అన్న?
భోజందర్,
భోజనందరా? మీది ఏ జిల్లా?
నిజామాబాద్ డిస్టిక్, మాక్లూరు మండలం, మళ్ళీ అడిమాడిపల్లి.
మండల్? ఊరు?
సరే అన్న, తాగు, అది తాగు, చాయ్ తాగు.
ఇక నీకేం గుర్తులేదు ఇక.